చాలా మంది నన్ను అడుగుతున్నటువంటి అంశం ఏమిటి అంటే అసలు మా రాశిని బట్టి లేదా మా పేరుని బట్టి ఎటువంటి వాహనం కొనుక్కుంటే మంచిది అంటే ఏ బ్రాండ్ ఏ రంగు ఏ నెంబర్ ఉంటే మంచిది అని అడుగుతున్నారు నిజంగా ఉంటుందా ఎందుకంటే మనకు చూడండి పాతకాలంలో గుడ్డు వచ్చిన వేళ బిడ్డ వచ్చిన వేళ అంటారు గుడ్డు అప్పట్లో గుడ్లు అంటే ఏంటంటే మనకి రావు కావచ్చు గుర్రాలు కావచ్చు ఇట్లాంటి ఇప్పుడు మరేమిటి ఇప్పుడు మనకి అయితే దీన్ని అసలు ఎలా చూడాలి మనకి చతుర్థ స్థానము అంటారు అంటే లగ్నం నుంచి కానీ రాశి నుంచి కానీ లగ్నం తెలిస్తే లగ్నం నుంచి చూసుకుంటే లేకపోతే రాసి తెలిస్తే రాసి నుంచి మీరు ఏదైతే అయిందో మేషం నుంచి మేనో వరకు నాలుగవ అధిపతి ఎలా ఉన్నాడు దాన్ని బట్టి అసలు మీ పేరు మీద వాహనం కొనొచ్చా కొనకూడదా కొంటే ఏ వాహనం కొనాలి ఏ రంగు ఏ నెంబర్ ఉంటే మంచిది అనేటువంటి అంశాలు మీరు వీడియో ఎండింగ్ వరకు చూసినట్లయితే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ కలుగుతుంది దాని ద్వారా మీరు ఒక వాహనం కానీ గృహంగా కొనుక్కునే సమయము కొనుక్కున్న తర్వాత మీకు బాగా కలిసి రావాలనేటువంటి రంగు అనేది తీసుకోవాలి ఏ బ్రాండ్ తీసుకుంటే మంచిది అనేటువంటిది మనం ఒక్కొక్కటిగా తెలుసుకుందాం అయితే ఈ విషయాలు చెప్తుంది నేను కూడా చెప్పిస్తుంది సాక్షాత్తులతో అమ్మవారిగా భావిస్తూ తెలుసుకుందాం సింహం వారికి పర్టికులర్గా స్ట్రాంగెస్ట్ వాహనం తీసుకోవాలి అనేటువంటిది ఉంటుంది అయితే ఇప్పుడు ప్రజెంట్ ఉన్నటువంటి కండిషన్ ఏదైతే ఉందో కేతు రాశిలో సంచరిస్తున్నాడు కాబట్టి ఇక్కడ ఏంటంటే కేతు వైరాగ్యానికి వ్యక్తికి ఏదో తెలియని ఒక డిస్టర్బెన్సెస్కి డిస్ప్యూట్స్కి కారకుడవుతూ ఉంటాడు కాబట్టి కేతు ఎప్పుడైతే రాశిలో సంచరిస్తున్నాడో ఇది ఇచ్చేటువంటి రిజల్ట్ ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే ఇది పర్టికులర్గా కేతు గమనించుకున్నట్లయితే తెలియని ఒక చిన్న చిన్న ఆటంకాలకు అవుతూ ఉంటాడు కాబట్టి కేతుగ్రహం బాగుంది జన్మజాతకంలో అని అనుకున్నట్లయితే మీకు సర్వసాధారణంగానే అన్నీ కూడా ఆటంకాలు కలగకుండా బాగానే ఉంటాయి అయితే ఇప్పుడు ప్రజెంట్ లాగ లగ్నంలో కేతు ఉన్నందుకు తెలియజించిన ఆటంకాలు కలుగుతుండేదాన్ని తీసుకోవాలన్నా అయితే మీకు కలర్స్ ఇంకో ఒకటేంటంటే స్ట్రాంగెస్ట్ వెహికల్ తీసుకోవాలని ఉంటుంది మరొక విషయం ఏంటంటే కలర్స్లో ముఖ్యంగా రెడ్ కలరు క్రీమార్ ఎల్లోయిష్ కలర్స్ అదేవిధంగా గమనించుకున్నట్లయితే వైట్ కలర్ అనేటువంటివి బ్రహ్మాండంగా మీకు కలిసి రావడం జరుగుతుంది అదేవిధంగా మీరు వాహనం లోపల కూడా మీరు దత్తాత్రేయుడిని లేకపోతే ఏదైనా కొంతమంది చూడండి కొంత గురుస్వరూపమైనటువంటివి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పెట్టుకోవడం అనేటువంటిది మంచిది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనకి వర్గు అనేటువంటిది గృహానికి ఎలా అయితే వాడతామో సేమ్ యాజ్ ఇట్ ఈజ్ ఒక వాహనం విషయంలో కూడా కొన్ని సంవత్సరాల తరబడి నేను రీసెర్చ్ చేసినప్పుడు అంటే ఒక పేరు గల వ్యక్తికి ఏ వాహనం తీసుకున్నప్పటి నుంచి అతనికి బాగా కలిసి రావడం జరుగుతుంది అది మెయిన్ బ్రాండా లేకపోతే అందులో సబ్బా అంటే మెయిన్ బ్రాండ్ అండ్ సబ్బు కూడా బాగా పనిచేస్తుంది అంటే ఎట్లాగా అంటే ఇప్పుడు మనకి చూడండి ఆ నుంచి అమ్మ లోపల ఉండే బ్రాండ్స్ అనుకోండి అంటే ఆడి ఈ అంటే ఇంకొక ఇంకొక బ్రాండ్ ఊ అంటే ఇంకోటి అట్లా అంటే మొదటి అక్షరం వచ్చేలాగా ఎగ్జాంపుల్ అయ్యి అనుకోండి ఇన్నోవా అట్లా ఏంటంటే ఆ నుంచి అమ్మహా అక్షరం లోపల మీ పేరు పేరుందనుకున్న ఉదాహరణకి అప్పుడు మీరు మీ యొక్క తీసుకునే వాహనం ఆ నుంచి అమ్మహా లోపల వచ్చే బ్రాండ్ ఉండే వాహనము లేదా చాచా జా అక్షరాలు ఓకే జా అంటే జగ్వార్ ఉదాహరణ చెప్తున్నా అదేవిధంగా లావా వా అంటే ఓల్వా ఇట్లా యా అంటే యాలో కూడా ఏదైనా వచ్చింది అనుకోండి ఎస్డీ టూ వీలర్ అనుకోండి ఎస్డి బైక్ అలా మీరు తీసుకొని చూడండి ఖచ్చితంగా బాగుంటుంది అదేవిధంగా మనకి అష్టవర్గుల్లో మనం ఆ వర్గు గురించి చెప్పుకున్నాం ఇప్పుడు ఒకవేళ కాకా కాకా అక్షరాలతో మీ పేరు ఉందంటే కళ్యాణ్ కావచ్చు గా అంటే గంగాధర్ కావచ్చు జ్ఞానేష్ కావచ్చు ఇట్లా ఉందనుకోండి ఉదాహరణకి మీ పేరు అప్పుడు మీరు కక్కగాక స్వవర్గులో ఉండేటువంటి అక్షరాలు గల వాహనం తీసుకోవచ్చు లేదా శేషాహా యార లావా షే అంటే సుజుకి వెహికల్ ఉంది అట్లా అనమాట వా అనుకోండి విచ్యూస్ విఐఆర్ టీవీఎస్ విచ్యూస్ ఉంది ఇప్పుడు ఇవాళ రేపు వాక్స్ వ్యాగన్లో అట్లా ఉదాహరణకి చాచా చచ్చా అక్షరాలు మీ మొదటి పేరు ఉంది మొదటి అక్షరంలో మీ పేరుందంటే చాలా చందన్ చందన అది శ్రీకైనా పురుషుడికైనా ఒకటి ఎవరు తీసుకుని గుర్తుపెట్టుకోండి అలా ఉన్నప్పుడు మీరు తీసుకునే వెహికల్ చాచా చచ్చ అక్షరాల్లో ఉండేటువంటిది జాంటి అంటే ఇందాక నేను చెప్పినట్టుగా జగ్వర్ కావచ్చు అదేవిధంగా సాహా లేదా ఆనుంచమ్హా వరకు అంటే ఆడి అట్లా అనమాట ఇప్పుడు అదే కనుక టా డా డా అక్షరాల్లో మీ పేరు ఉందనుకోండి ఉదాహరణకి అంటే డా ట మీ అందులో మీ పేరులో మొదటి అక్షరం అది అయింది అప్పుడు మీకు పబ్ మా అనే అక్షరాలు గల వెహికల్ అంటే మా అంటే మెర్సిడీస్ ఉంటుంది కదా అట్లా అదేవిధంగా ఆనుంచమహ లేదా కక్క గగా అక్షరాలు కా అంటే ఏంటి కియా వెహికల్ అట్లా అదేవిధంగా మీ ఎగ్జాంపుల్ మీ పేరు తాతా దాన్న దాంట్ ఉదాహరణ నా పేరే నానాజీ పట్నాయక్ అనుకుందాం ఇప్పుడు నాకు తాత్తా నా అక్షరాల్లో ఉండేటువంటి పేరుగల వెహికల్ కానీ లేకపోతే యారాలావా లా అంటే లెక్సస్ ఉంది వా అంటే వోల్వా ఉంది అట్లా లేదా గగ్గ అక్షరాలు కా అంటే కియా గా అంటే సంథింగ్ దానికి ఏదైనా ఒక పేరు వస్తుంది కదా అట్లా ప్లస్ అది కాకుండా మనకి చచ్చా చచ్చ అక్షరాల్లో ఉండేటువంటిది ఏదైనా వెహికల్ కూడా తీసుకోవచ్చు ఇక అదేవిధంగా మీ పేరులో మొదటి అక్షరం కనుక పప్ప బాబ్బా అమ్మ అక్షరాల్లో ఉందనుకోండి పా అంటే పనీంద్ర మా అంటే మధుకర్ మధు ఇట్లాంటి పేర్లు ఉన్నాయి ఉదాహరణకి అలాంటప్పుడు మీరు పాప బాబా మా అక్షరాల్లో ఉండేటువంటి వెహికల్ తీసుకోవడం ద్వారా చాలా బాగుంటుంది అదేవిధంగా శేషాసాహ మొదట అక్షరం ఉండాలి వెహికల్లోని అండ్ చచ్చా జాజా అక్షరాలు లేదా టట్టా నా అక్షరాల్లో ఉండే వెహికల్స్ మీకు బాగా కలిసి వస్తాయి ఇక అదేవిధంగా మీ ఉదాహరణకి మీ పేరు గనక అక్షరాలు యా అంటే యాదగిరి అంటే రమేష్ అనుకుందాం ఉదాహరణ రమేష్ రావాలంటూ లేదు రాము కూడా రావచ్చు రాజు కూడా రావచ్చు ఉదాహరణ చెప్తున్నా యారా లావా అక్షరాలతో మీ పేరు ఉందనుకోండి అప్పుడు యారా అక్షరాలతోనే ఉండే పేరు ఉండే కారు అంటే రోల్స్ రాయరు రేంజ్ రోవరు ఇలాంటివి ఉంటాయి కదా అదేవిధంగా మహా వరకు ఉండే అక్షరాలు కదా పేర్లు ఉండే వాహనము లేదా టా నా కానీ తత్త తానా కానీ అక్షరాలు ఉండేటువంటివి తీసుకోవచ్చు మొదటి అక్షరం ఆ కారుకు ఆ పేరు ఉండాలి అదేవిధంగా శేషాసాహ శేషగిరి రావు ఇలా పేరు ఉంది ఉదాహరణకి చెప్తున్నా శేషాసా సా అంటే సావిత్రి సంతోష్ ఇలా ఉంటాయి కదా ఇలాంటి పేర్లు ఉన్నటువంటి వారికి శేషాసాహ అక్షరాలతో కనుక మొదలక్షరం ఏదైతే ప్రారంభమవుతుందో ఆ ఆవాహనము అదేవిధంగా మీకు కాకా కాగా అక్షరాలు అంటే మూడో వరకు అదేవిధంగా తాత తాత పాపా బాబామ ఈ రకంగా మీరు ఆ నుంచి మహా వరకు మొత్తం అష్టవర్గులది మనం తెలుసుకుందాం అదేవిధంగా మరి న్యూమరికల్గా అని అనుకుందాం న్యూమరికల్గా అంటే ఏంటి వన్ నెంబర్లో మీరు పుట్టారు ఉదాహరణకి అప్పుడు దీన్ని డెస్టినీ నెంబర్ ఏంటి అంటే వన్ నెంబర్ బర్త్ నెంబర్ అయితే డెస్టినీ నెంబర్ పూర్తి అంటే డేటు మంత్ ఇయరు గనక తీసుకొని దాన్ని మొత్తం కూడేమనుకోండి ఒక నెంబర్ వస్తుంది అంటే ఏంటి వన్ మంత్ వన్ డే టు వన్ మంత్ అంటే టూ అయింది టూ థౌజండ్లో పుట్టారు మీరు అంటే ఏమవుతుంది సున్నాలు తీసేస్తే టూ అంటే ఫోర్ అంటే వన్ వన్ ప్లస్ వన్ టూ టూ ప్లస్ టూ ఫోర్ అంటే మీది డెస్టినీ నెంబర్ నాలుగు అవుతుంది బర్త్ నెంబర్ వన్ అవుతుంది ముప్పై సంవత్సరాల లోపల మీ వెహికల్ అయితే కనుక మీ డెస్టినీ నెంబర్ బర్త్ నెంబర్ ఏది ప్రిఫర్ చేయాలంటే బర్త్ నెంబర్ ప్రిఫర్ చేయాలి కానీ డెస్టినీ నెంబర్ అప్పుడు లాంగ్ పనికి వస్తుంది బర్త్ నెంబర్ కూడా పనికి వస్తుంది కానీ బర్త్ నెంబర్ కంటే ఆ నెంబర్ ఇంకా బాగా పనిచేస్తుంది లాంగ్ ఉదాహరణకి మీకు డెస్టినీ నెంబర్ ఆ బర్త్ నెంబర్ వన్ అయింది అప్పుడు మీరు మీ కారు కానీ మీ కార్ నెంబర్ కానీ ఎంచుకోవడం ఎలాంటిది ఎంచుకోవాలి అంటే అంటే కొంతమందికి మరి లగ్నాలు ఇవన్నీ తెలియవు కదా ఓన్లీ డేట్ ఆఫ్ బర్త్ తెలుస్తుంది అలాంటప్పుడు మీరు వన్ నెంబర్ కానీ త్రీ నెంబర్ కానీ టూ నెంబర్ కానీ అదేవిధంగా వన్ టూ త్రీ నైన్ సెవెన్ మీకు లెక్కీ నెంబర్స్ అవుతాయి అంటే మొత్తం కూడిన లేకపోతే ఆ నెంబర్లు ఎక్కువగా ఉన్నాయి అయితే ఇందులో మీరు ఆ డేట్ ఆఫ్ బర్త్లో ఏ ప్లానెట్ బలంగా ఉందో తీసుకుంటే ఇంకా బాగుంటుంది ఒకవేళ టూ నెంబర్లో పుట్టారు మీరు ఉదాహరణకి బర్తా డెస్ట్ని అప్పుడు వన్ టూ త్రీ సెవెన్ నైన్ త్రీ నెంబర్లో పుట్టారు వన్ టూ త్రీ సెవెన్ నైన్ ఇక్కడ కూడా ఫోర్ నెంబర్లో పుట్టారు ఇక్కడ మాత్రం మారుతుంది ఎలాగ అంటే ఫోర్ ఫైవ్ సిక్స్ ఎయిట్ ఎయిట్ కూడా మంచిదే ఫోర్కి ఫోర్ ఫైవ్ సిక్స్ ఎయిట్ అదేవిధంగా ఫైవ్ నెంబర్లో పుట్టారు అనుకోండి ఫైవ్ సిక్స్ ఎయిట్ ఫోర్ కూడా పనిచేస్తుంది అదేవిధంగా సిక్స్ నెంబర్లో పుట్టారు ఫైవ్ ఫోర్ ఫైవ్ సిక్స్ ఎయిట్ అనేది పనికి వస్తుంది ఒకవేళ సెవెన్ నెంబర్లో పుట్టారు ఉదాహరణకు అంటే సెవెన్ నెంబర్ బర్త్ అయింది దర్శన ఈ నెంబర్ అయింది అప్పుడు అలాంటప్పుడు మీకు ఖచ్చితంగా వన్ టూ త్రీ సెవెన్ నైన్ మీకు పనిచేస్తుంది అదేవిధంగా ఎయిట్ నెంబర్ అనుకోండి ఫైవ్ సిక్స్ బ్రహ్మాండంగా పనిచేస్తుంది నైన్ నెంబర్ అనుకోండి వన్ నైన్ సెవెన్ టూ త్రీ బ్రహ్మాండంగా పనిచేస్తుంది ఈ రకంగా మీరు ఒకవేళ డేట్ ఆఫ్ బర్త్ తెలిస్తే ఈ రకంగా తీసుకోండి మీ పేరు తెలిస్తే ఈ రకంగా చూసుకోండి ఖచ్చితంగా బాగుంటుంది శ్రీమాత్రయనమ